ఇప్పుడు దుగ్గిరాల సమాచారాన్ని తెలుసుకుందాం. దుగ్గిరాల మండలం చిలువూరు గ్రామంలో నూతనంగా మంజూరైన ఇరవై ఎనిమిది ఎన్టీఆర్ భరోసా పింఛన్లను శుక్రవారం పింఛన్దారులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ షేక్ జబీన్, మండల పార్టీ అధ్యక్షురాలు కేశంనేని శ్రీయనిత, ఎంపీడీఓ ఏ శ్రీనివాసరావు, గ్రామ సర్పంచ్ చిలువూరు మాణిక్యం, ఎంపీటీసీ సభ్యురాలు చిలువూరు మరియ రోజమ్మ, మైనార్టీ నాయకులు ఎండి జలాలుద్దీన్, దళిత నాయకులు పినపాటి కరుణాకర్, గ్రామ అధ్యక్షులు తోటకూర సీతారామయ్య, పేరూరి సత్యనారాయణ, చిలువూరు యేసుపాదం, బాల, పంచాయతీ కార్యదర్శి శరత్ తదితరులు పాల్గొన్నారు. మొత్తం మండలంలో తొమ్మిది వేల నూట నలభై ఐదు పింఛన్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా శ్రీనివాసరావు, జబీన్, శ్రీయనిత మాట్లాడారు.
ఈరోజు మనం ఒకటో తారీఖున పెన్షన్స్ పంపిణీ కార్యక్రమం అనేది చేయడం జరుగుతుంది ప్రతి నెల ఒకటో తారీఖున. అలాగే ఈరోజు కూడా మనం పెన్షన్స్ కార్యక్రమం అనేది ఉదయం సిక్స్ థర్టీ టు సెవెన్ మధ్య పంపిణీ కార్యక్రమం అనేది చేయడం జరిగింది. అయితే మన మండలానికి న్యూ వితంతు పెన్షన్స్ ఒక నూట నలభై ఏడు రావడం జరిగింది. అంటే నూట నలభై ఏడుకి సుమారుగా మనకి ఐదు లక్షల ఎనభై వేల రూపాయలు అనేది రావడం జరిగింది. దా మనకి దాంతోపాటుగా ఈ నూట నలభై ఏడు ప్లస్ మనకి ఎనభై తొమ్మిది ఎనిమిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది ప్లస్ నూట నలభై ఏడు కలిపి మొత్తం నలభై తొంభై ఒకటి నలభై ఐదు పెన్షన్స్ అనేది ఈరోజు పంపిణీ చేయడం జరిగింది. అలాగే అందరూ ఈరోజు న్యూ వితంతు పెన్షన్లు వచ్చేప్పటికి మన యొక్క ప్రజాప్రతినిధులు, కూటమి నాయకుల ద్వారా మనం వాళ్ళ డోర్ టు డోర్ వాళ్ళ ఇంటికే వెళ్ళి పంపిణీ కార్యక్రమం అనేది చేయడం జరిగింది. దాంతోపాటు మనం పెన్షన్స్ అనేది మనం ప్రతి ఒక్క ఇంకా ఎవరైనా వితంతు పెన్షన్స్ ఉంటే వాళ్ళు మీ యొక్క సచివాలయంకి వెళ్ళి అక్కడ సచివాలయం వెల్ఫేర్ అసిస్టెంట్ని కానీ పిఎస్ కానీ కలిస్తే మీ యొక్క సంబంధించిన పెన్షన్స్ కూడా మనం అక్కడ రిజిస్ట్రేషన్ చేసి వాళ్ళకు కూడా ఇవ్వటం అనేది జరుగుతుంది. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, మన నియోజకవర్గ mangalagiri ఎమ్మెల్యే, IT విద్యాశాఖ మంత్రివర్యులైన నారా లోకేష్ గారి ఆదేశానుసారం పెన్షన్ కార్యక్రమంతో పాటు ఆ కుటుంబంలో వ్యక్తి చనిపోయిన వెంటనే సీఎం రిలీఫ్ ఫండ్, ఎన్టీఆర్ భరోసా పెన్షన్ అందజేయడం జరిగింది. గతంలో పెన్షన్ మూడు వేలు ఉండే పెన్షన్ని మొదటి మన ప్రభుత్వం వచ్చినాక మొదటి సంతకంతోనే మొదటి నెల నుంచే మొదటి నెల ఏడు వేలు, తర్వాత నుంచి నాలుగు వేలు అందజేయడం జరిగింది. ఈరోజు స్పోర్ట్స్ పెన్షన్ పెన్షన్ ద్వారా రెండు సంవత్సరాల నుంచి ఎవరైతే పెన్షన్ తీసుకోలేని మహిళలు, వృద్ధులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా ఈరోజు పెన్షన్ అందజేయడం జరిగింది. ఇలా సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలు మన రాష్ట్రంలో అమలవుతున్నాయి అంటే అవి కేవలం రా కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండటం వల్ల, నారా చంద్రబాబు నాయుడు గారు, మన ఉప ముఖ్యమంత్రి వర్యులైన పవన్ కళ్యాణ్ గారు సహకారంతోనే అని ప్రజలకు తెలియజేయడం జరిగింది. అలాగే ఎన్నో అబద్ధాలు, అవాస్తవాలు. ఎందుకంటే మనకి తెలుసు, మెగా డిఎస్సి అని చెప్పేసి నిరుద్యోగ యువతకి ఉద్యోగ అవకాశాలు లేకుండా చేశారు. మన గవర్నమెంట్ వచ్చినాక పదహారు వేల ఐదు వందల టీచర్ పోస్టులు మెగా డిఎస్సి వదిలి వదిలి యువతకి టీచర్ పోస్టులు అందజేయడం జరుగుతుంది. అలాగే ఇంకా రోడ్లు కానీ, రైతు భరోసా పెన్షన్ కానీ, రేపు ఆగస్టు పదిహేనవ తారీఖున మనకి మహిళలందరికీ ఉచిత బస్సు రాష్ట్రం అంతటా కానీ, ఇవన్నీ కూడా సూపర్ సిక్స్లో పథకాలన్నీ కూడా ప్రజలకు అందుబాటులోకి రానున్నాయి. ప్రజలందరూ కూడా ఒక పండుగ వాతావరణంలో ఈరోజు చేసుకోవడం జరిగింది. నారా చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ ఈ అవకాశం కల్పించిన చిలువూరు గ్రామ
ఈరోజు దుగ్గిరాల మండలంలోని చిలువూరు గ్రామంలో మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, IT మరియు విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారి సహకారంతో ఒక వ్యక్తి అనారోగ్యంతో చనిపోతే వాళ్ళకి అండగా కుటుంబ సభ్యులకి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్ యాభై ఒకటి వేలు అందించడం జరుగుతుంది. అందించ అందించడం జరుగుతుంది.
దుగ్గిరాల మండలంలో అన్నదాత సుఖీభవ సంబంధించి పదిహేను వేల నూట యాభై ఒక్క మందిని గుర్తించడం జరిగిందని మండల వ్యవసాయ అధికారి ఆర్ విజయబాబు తెలిపారు. ఈ నెల రెండున mangalagiri యార్డులో అన్నదాత సుఖీభవ సంబంధించి కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు ఆయన చెప్పారు. ఈ విషయంపై శుక్రవారం విజయబాబు siti news కు వివరాలను వెల్లడించారు.
ముఖ్యంగా రేపు మనకి అన్నదాత సుఖీభవ అనే కార్యక్రమం మన కాన్స్టిట్యున్సీ పరిధిలో mangalagiriలో నిర్వహించడం జరుగుతుందండి. ముఖ్యంగా ఇప్పుడు ఇప్పుడు మనం చూసినట్లయితే మన దుగ్గిరాల మండలంలో పదిహేను వేల నూట ఒక్క మంది జాబితాని గుర్తించడం జరిగిందండి. వీళ్ళందరికీ కూడా రేపు మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు గారు వేసేటువంటి ఈ అన్నదాత సుఖీభవ లాంచింగ్లో భాగంగా మన యొక్క గ్రా మండలానికి పదిహేను వేల నూట ఒక్క మంది రైతులు లబ్ధి చేకూరబోతుందండి. ఈ కార్యక్రమాన్ని లైవ్లో టెలికాస్ట్ మన ఆర్ఎస్కే పరిధిలో ఉన్న ప్రతి ఒక్క ఆర్ఎస్కే అంటే మండలంలో ఉన్న అన్ని ఆర్ఎస్కే పరిధిలో ఈ పదిహేను గ్రామాల్లో కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నాం. తప్పనిసరిగా రైతులందరూ కూడా దయచేసి పార్టిసిపేట్ చేయండి. రైతు సోదరులే కాకుండా మనకి ఈ గ్రూప్ మెంబర్స్ ఉన్నారండి, జేఎల్జీ గ్రూప్ మెంబర్స్ కానివ్వండి, కౌలు రైతు సంఘాలు కానివ్వండి, అందరూ కూడా దయచేసి పార్టిసిపేట్ చేయండి. అట్లాగే రాబో రోజుల్లో కౌలు రైతు గుర్తింపు అంటే ప్యూర్ టెనెంట్స్ కంపల్సరీ మనం ఎవరైతే కౌలు చేస్తా కౌలు సాగు చేస్తున్న రైతులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా బడ్జెట్ అనేది అలొకేట్ చేసి త్వరలో వాళ్ళకు కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ స్కీమ్ అనేది అందించడం జరుగుతుంది. కాబట్టి ముఖ్యంగా కాన్స్టిట్యున్సీ లెవెల్లో జరిగేటువంటి mangalagiri మార్కెట్ యార్డ్లో జరిగేటువంటి కార్యక్రమానికి పెద్ద ఎత్తున అందరూ నాయకులు మరియు రైతు సోదరులు పాల్గొనాలని తెలియజేస్తున్నానండి. ఒక నియోజకవర్గ పరిధిలో హాజరు కాలేనటువంటి వాళ్ళు అట్లీస్ట్ మన గ్రామ స్థాయిలో జరిగేటువంటి ఆర్ఎస్కే సచివాలయాల్లో కూడా మనం ఈ యొక్క కార్యక్రమాన్ని, లాంచింగ్ కార్యక్రమాన్ని వీక్షించవలసిందిగా అందరికీ కూడా తెలియజేస్తున్నామండి. ధన్యవాదాలు.
దుగ్గిరాల మండలం పేరకలపూడి గ్రామంలో నూతనంగా పదహారు మందికి పింఛన్లు మంజూరు కాగా శుక్రవారం లబ్ధిదారుల ఇంటికి వెళ్లి తెలుగుదేశం పార్టీ నాయకులు పింఛన్లను అందజేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ ఏ శ్రీనివాసరావు, మండల పార్టీ అధ్యక్షురాలు కేశంనేని శ్రీ అనిత, ఎంపీటీసీ సభ్యులు తాళ్ల అశోక్ యాదవ్, పార్టీ నాయకులు గోగం నాగేశ్వరరావు, సంపత్ నాగేశ్వరరావు, తాడిబోయిన ఫణిశంకర్, యలవర్తి శ్రీనివాసరావు, తాడేపల్లి పిచ్చేశ్వరరావు, మైలా వెంకటేశ్వరరావు, శృంగారపాటి ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు. మొత్తం మండలంలో నూతనంగా నూట నలభై ఏడు మంది లబ్ధిదారులు మంజూరు కాగా ఐదు లక్షల ఎనభై ఎనిమిది వేల రూపాయలను ప్రజాప్రతినిధులు చేతుల మీదుగా ఆయా గ్రామాల పింఛన్దారులకు పంపిణీ చేశారు.